Nellore జిల్లా అనంతసాగరంలో వైఎస్ఆర్ ఫించన్ కానుక పెంపు ఉత్సవాల్లో ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ ఆనందంగా ఉండాలనే సంకల్పంతోనే ముఖ్యమంత్రి వైఎస్ జగన్ శ్రమిస్తున్నారని తెలిపారు. ఇచ్చిన మాటకు కట్టుబడి సీఎం జగన్ ప్రతి సంవత్సరం పింఛన్ నగదు పెంచి అందజేస్తున్నారని పేర్కొన్నారు. 2019లో అనంతసాగరం మండలంలో 1.20 కోట్లు అందించగా ప్రస్తుతం 2024లో 1.90 కోట్లకు పెరిగిందని చెప్పారు. సంక్షేమ పాలనకు ప్రతి ఒక్కరూ సహకారం అందించాలని ఎమ్మెల్యే మేకపాటి పేర్కొన్నారు. అనంతరం పలువురు నూతన పింఛన్దారులకు ఆయన నగదును అందజేశారు.
ఇంకో కొత్త పెన్షన్లు ఈ మండలంలోనే దాదాపు 122 కొత్త పెన్షన్లు కూడా కేటాయించడం, ఇంకా ఒక 100 పెన్షన్లు కూడా అప్రూవ్ అవడానికి లైన్లో ఉన్నాయి. 2019లో మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మన మండలానికి నెలకి 1,20,00,000 పెన్షన్, కానీ మీకు పెంచుతూ ఈ 4 సంవత్సరాల తర్వాత ఇప్పుడుండే సంఖ్య దాదాపు 6,400 మందికి పెన్షన్ ఇస్తూ 1,91,00,000 మీ అందరికీ పంచడం జరుగుతుంది. అంటే ఒక 5 నిమిషాలు మీరందరూ ఈ పెన్షన్ పథకాల నుంచి కొంచెం వివరంగా ఆలోచించాల్సిన అవసరం ఉంది. అంటే దాదాపు 20-30 సంవత్సరాల నుంచి ఈ పెన్షన్ ఇస్తా వస్తున్నారు. మీ